ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలో శనివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ ప్రచారం నిర్వహించారు. కనిగిరి మండలంలోని లింగారెడ్డిపల్లి, కొత్తపల్లి, మండాదివారిపల్లి తదితర గ్రామాల్లో బుర్రా మధుసూదన్ యాదవ్ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ లింగారెడ్డిపల్లి పంచాయతీలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అధిక సంఖ్యలో ఓట్లు వేశారు. నేను ఓటమి పాలైనాను, మీకు ఎటువంటి పనులు చేయలేకపోయాను అని అన్నారు. ఈసారి మన జగన్ ప్రభుత్వం రాబోతుందని, నవరత్నాల ద్వారా ప్రతి పేదవానికి సంక్షేమ పథకాలు అందేలా చూస్తానని ఆయన అన్నారు. చంద్రబాబు ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని బుర్రా మధుసూదన్ యాదవ్ విమర్శించారు. కనిగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు చేరుతున్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో తమకు ప్రతి ఒక్కరూ ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని బుర్రా మధుసూదన్ యాదవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోతు కొండారెడ్డి, కస్తూర్రెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా ఆడపడుచులకి, అక్క చెల్లెమ్మలకి, అవ్వలకి, అమ్మలకి, తాతలకి, సోదరులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నమస్కారాలు తెలుపుకుంటున్నాను. పెద్దల గౌరవనీయులు పోతు కొండారెడ్డి గారికి, సోదరులు కస్తూరెడ్డి గారు, కొండారెడ్డి గారికి, మా యూత్ మా నవాబు గారికి, అందరికీ పేరున తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా క్రితం ఎలక్షన్లో నేనెవరో తెలియకపోయినా లింగారెడ్డి పంచాయతీ ప్రజలందరూ కూడా మంచి మెజార్టీ నాకు ఇచ్చారు. అధికారం లేదు, నేను గెలవలేదు కాబట్టి మన గ్రామానికి ఏం చేయలేకపోయాం. మీరందరూ కూడా మంచి మెజార్టీ ఇచ్చారు మొన్న. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిని చేసుకుందాం, మన కష్టాలు తీరుతాయి. ముఖ్యంగా నవరత్నాలు లాంటి తొమ్మిది పథకాలని జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రజల కోసం, మన గ్రామాల కోసం ఆయన ప్రవేశపెడుతున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ భరోసా, వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కింద ఆ రైతన్నకి జూన్ మాసంలో తొలకరికి ముందే రైతన్న పొలం పండించుకోనికి ప్రతి రైతుకి సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల చొప్పున నాలుగు సంవత్సరాలకి యాభై వేల రూపాయలు నేరుగా రైతన్న చేతికి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు. ఆ పథకం కింద రైతన్నకి పగటి పూట తొమ్మిది గంటలు ఉచితంగా కరెంట్ ఇస్తారు. ఆ రైతన్నకి ఏమైనా ప్రమాదం జరిగితే ఆ రైతు కుటుంబానికి వైఎస్ఆర్ బీమా కింద ఏడు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి వచ్చేలా చేస్తారు. ముఖ్యంగా ఆ ఏడు లక్షల రూపాయలు అప్పులు వాళ్ళకి చెందకుండా ఆ రైతు కుటుంబానికి చెందినట్టుగా అసెంబ్లీలో జీవో పాస్ చేసేసి అప్పులు వాళ్ళకి దొరకకుండా కూడా చేస్తారు ఆ పథకం కింద. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ పథకంలో పేదవాడికి జబ్బు చేస్తే వెయ్యి రూపాయలు దాటిన తర్వాత ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. లక్ష రూపాయల నుంచి పది లక్షల దాకా ఆ పేదవాడు ఒంగోలు, గుంటూరు, విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఎక్కడ చూపించుకున్నా కూడా ఆరోగ్యశ్రీ గారు వర్తిస్తుంది. ఆ పేదవాడికి జబ్బు నయం చేయించి ఇంటికి తీసుకొచ్చే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నారు ఆ పథకం కింద. ముఖ్యంగా ఒకసారి ఆలోచన చేయండి, ఈ పథకాలు అర్హుల ప్రతి ఒక్కరికి ఇస్తాం. కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, ఏరియా చూడం, రాజకీయాలు అసలు చేయం, అందరికీ అంది నవరత్నాల పథకాలు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఈ మధ్యకాలంలో ఈ పథకాలన్నీ కూడా పసుపు కుంకుమ పేరు మీద మళ్ళా పింఛన్లు ఇచ్చేస్తాం, రతని రుణమాఫీ చేస్తాం అని చెప్పేసి ఈ ఎలక్షన్ వచ్చింది కదా అని చెప్పి ఒక నెల రెండు నెలల మించి ఆయన మళ్ళీ మీటింగులు పెట్టి ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఒకటే సూటిగా అడుగుతున్నా, నాలుగు సంవత్సరాలు పది మాసాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మోసపూరితమైన హామీలు ఇచ్చి ఆరు వందల పైసలకు హామీలు ఇచ్చి ముఖ్యమంత్రి అయ్యాం. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్రలో ప్రజలు పడుతున్న కష్టాలు తెలుసుకొని ప్రజలకి ఇవి కావాలని చెప్పి నవరత్నాలు తొమ్మిది పథకాలను ప్రవేశపెడితే ప్రవేశపెడతామని చెప్పి ప్రజలకు హామీ ఇస్తుంటే ఆ పథకాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాపీ కొడుతూ నేను కూడా ఇస్తానని చెప్పి అరాకొరా కొన్ని ఇచ్చేసేసి చేతులు దులుపుకుంటున్నావు. ఒకటే అడుగుతున్నా, ఇన్ని రోజులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను గాలికి వదిలేసి ఇప్పుడే నువ్వు ఎందుకు ఇస్తున్నావయ్యా చంద్రబాబు నాయుడు గారు? ఎలక్షన్ వస్తుందని చెప్పేసి మళ్ళా మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఎవరన్నా తెలిసి తెలియక మళ్ళీ కానీ తెలుగుదేశం పార్టీ ఓటేస్తే ఎలక్షన్ అయిపోయిన తర్వాత పింఛన్లు ఎవరు, రుణమాఫీ చేయడు, అన్ని కూడా అబద్ధాలు చెప్తారు. ఒక్కసారి ఆలోచన చేయండి. కృష్ణారెడ్డి ఉండప్పా ఉండప్పా.